సంక్రాంతి పిండి వంటలు ఇలా madugulu చేస్తాను, మీకు నచ్చితే మీరు చేసుకోండి. 2 కిలోల బియ్యం, అరకిలో శనగపప్పు కలగలిపి మంచిగా గిన్నె పట్టించుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి పిండి. 2 కిలోల పిండికి 4 చెంచాల కారం, 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి, 2 చెంచాల ఓం వేసుకోవాలి, అద్దపావు నువ్వులు పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసి మంచిగా పిసుకోవాలి. అప్పాలు మంచిగా వంగుతాయి. ముద్ద తీసుకొని మంచిగా పిసుకొని ఈ పావులో పెట్టి ఇట్లా ఒక మూతకు క్లాత్ కట్టుకొని క్లాత్ మీద పోసుకోవాలి. ఇట్లా మంచిగా వస్తాయి. ఇట్లా పిండి అయిపోయేదాకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా వేసుకోవాలి. మరేసుకోవాలి. బుడిగలు పోగానే తీసుకోవాలి. ఒక జల్లట్లు వేసుకోవాలి. ఇట్లా చేసుకోర్రి. పెద్ద వీడియోలో పెట్టిన కొలతల కొద్దీ చూసి చేసుకోరు. నాకు సపోర్ట్ చేయండి.